నా ఏంది నైట్కి పిలుచుకొచ్చినావు?
ఒరే మన అరిగానికి పెళ్లి చేసినాం కదా, ఎట్లున్నాడు ఒకసారి చూసిపోదాం రారా.
ఏంది పెళ్లి చేసి వాళ్ళని విడిచిపెట్టాలి, వాటికే వాళ్ళు కాపురాలు చేసుకుంటారు, మనకెలా?
ఒరే మనం చేసిన పెళ్ళే కదా, దట్టు అరిగాడు మనరుడే కదా, ఒకసారి చూసి వస్తే తప్పైతే చెప్పు.
నా పోన్న బాగా చెప్తా, వాళ్ళ కాపురాల్లో నానా గొడవలు ఉంటాయి. పోయినామనుకో నానా తిట్లు తిడతారు. వీటికే నీ నుంచి రెండు మూడు కొంపల్లో తిట్లు తినొచ్చిన నన్ను రానే రాను.
నీరారా ఇది ఒకసారి పోదాం రారా, మనోడే రారా, వాడు మనకు ఉపయోగపడేవాడు.
ఎవరు ఊరుకో, అవు
వాడే అరిగాడు ఏదైనా చెప్తే వచ్చాడు, ఏదో డబ్బులు ఇమ్మంటే ఇస్తాడు, కమిషన్ కూడా దొక్కుతాడు, ఎక్కువ ఎక్కించినా నీకు.
ఊరుకోనా నాకు నలభై ఇచ్చి అరవై కొట్టేసిన పది పర్సెంట్ దాంట్లో కూడా ఏం నువ్వు పోన్నా ఎవరు కొడతారు కానీ నేను అది కొట్టిన వాళ్ళతో ఎవరు తిట్లు తింటాను, నువ్వే కొట్టుకోపో.
ఉంటేవాను పోరా, మళ్ళా దాంట్లో ఎక్కువ ఇచ్చా నీకు. పోదాం పోయి బెల్లు కొట్టుపో. రారా మాట అయినవరా, అది చెప్పిన బట్టి నువ్వు. ఏ అరే
ఇదో కాలింగ్ బెల్ ఈడు చూడు, ఇది కొట్టు.
ఎవరబ్బా మా ఇంటికి వచ్చినారు?
ఏ అరే బాగున్నావా?
నా రమేష్ అన్న, ఏ రామ్మోహన్ బాగుండవా?
అబ్బా పెట్టుంది ప్రీతి ఎట్లుంది?
అంత బాగున్నారన్న. రా నా లోపలికి రా, కుడికాయలు అడుగు పెట్టరా అన్న, చెప్పులు అటు ఇడిచిపెట్టే రామ్మోహన.
బాగున్నారా? రైట్ రైట్. చెప్పులు రామోని పెట్టు.
రా అన్న, దా కుడికాయలు లోపల పెట్టరా. బాగున్నారన్నా?
బాగు, అంత బాగుండవు, నువ్వు బాగుండవు
పెద్దమ్మ బాగుందా?
నువ్వేం కుడి నువ్వేం కుడికాలు లోపల పెట్టి అంటున్నావు స్వామి, బాగుండవు కదా నువ్వు.
కదా?
బ్రహ్మాండంగా ఉన్నాము. దా ప్రీతి, అంకులు వచ్చినారు. ప్రీతి,
పాప బాగుందేరా, ఇద్దరు ప్రశాంతంగా ఉన్నారు కదా?
బాగానే ఉన్నట్లున్నావులే, బాగా కలగా కనపడతాను.
మేమా బాగానే ఉన్నాంలే, ఏదో అలవాటు అయిపోయిందిలేనా.
ఎవరబ్బా వీళ్ళెందుకు వచ్చినారు? పెళ్లి చేసిన చాలేదా?
దా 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 కూర్చోండి కూర్చోండి అన్న, దా కూర్చోబండి. దా ప్రీతి, అన్నయ్యలు వచ్చినారు, దా కాఫీ తీసుకొని రా, మంచినీళ్ళు తీసుకొని రా.
ఇంటికి వచ్చేదే అనవసరమైన గెస్ట్లు, మళ్ళీ వీళ్ళకి మర్యాదలు ఒకటి. మేము బాగానే ఉన్నాం, మీరు బాగున్నారా? ఇదిగోండి వాటర్.
సంతోషమమ్మా.
ఏం చూడనవసరంలే, అర్ధ గ్లాసే నీళ్లున్నాయి, ఇద్దరు చెరో సగం తాగండి.
సగం సగం నీళ్ళు తాగలమ్మా. చెప్పితే వింటావా నువ్వు? కొంపు కొంపు పెడుతుంటావు.
ఉండరా కొంచెం ఉండరా. హరి నువ్వు ఇద్దరు బాగుండరు కదమ్మా, ఏం గొడవలు లేవు కదమ్మా?
ఏంది నాతో గొడవ పెట్టుకునే ధైర్యం ఉందా ఆయనకి? ఏంది నాతో గొడవ పెట్టుకునే ధైర్యం ఉందా ఆయనకి?
మన హరిగానికి ఫుల్గా వాయిస్తుంది, నీకుందిలే పట్టు.
వారణి అమ్మ.
ఏంది వాళ్ళకు సగం గ్లాసులో నీళ్ళు ఇచ్చినావు, భలే ఉన్నావే నువ్వు. సర్లే పోయి చికెన్ బిర్యానీను చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయిపో, బంధువులు వచ్చినారు.
ఏంది చికెన్ బిర్యానీలు చికెన్ సిక్స్టీ ఫైవ్లా? ఉప్మా చేసి పెడతా, తింటే తినమను లేకుంటే పొమ్మను.
అబ్బా అంత మొహాన్ని డైరెక్ట్గా అనద్దు. దో ఏదో నా కోసము ఈరోజు ఒకరోజు చికెన్ బిర్యానీ చెయ్యి, ఏమనుకోద్దు ప్లీజ్. నువ్వు చెమటలు కూడా పడతాను నువ్వు చేసే మర్యాదకి.
నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి చిత్రాన్నం చేసి పెడతా, చికెన్ బిర్యానీలు చికెన్ సిక్స్టీ ఫైవ్లు చేసి పెట్టాను.
ప్రీతి, వాళ్ళ ముందర మర్యాద పోతుంది, గట్టి గట్టి మాట్లాడద్దు. ఆ చిత్రాన్నం ఏదో సైలెంట్ చేసి పెట్టుకో, తినేసిపోతారు. పాపం ఇంటికి వచ్చిన బంధువులు అవమానించే పద్ధతి కాదు కదా.
ఒరే హరి, చికెన్ బిర్యానీలు చికెన్ సిక్స్టీ ఫైవ్లు వద్దురా.
నీకు ఆడ చికెన్ సిక్స్టీ ఫైవ్లు చికెన్ బిర్యానీలు చేయలే, వాళ్ళు పెళ్ళ మూడు కొట్లాడుకుంటాంటారు ఉప్మాన్న చిత్రాన్నమా అని. నోరు మూసుకొని ఊరికే కూర్చో.
రే పాపేమో కోపం ఉందిరా మన మీద.
అన్నా వాళ్ళకి పెళ్లి చేసి ఇడిచిపెట్టాలన్నా, వాళ్ళ కాపురాలు లేక మనం చూడకూడదు, చూస్తే ఇవే తలకాయ నొప్పులు.
వాళ్ళకు కూడా అర్థమైపోయింది మనం కొట్లాడతామని చెప్పి ఆ చిత్రాన్ని మీద సైలెంట్ చేసేపో. ఏ రామ్మోహన్ అవన్నీ ఏం లేవులే నా, ఏం లేదులే నా, నువ్వు భోంచేసే పోవాలో చూడు, మర్యాద ఉండదు నువ్వు భోంచేయకపోతే. పో చిత్రాన్నం చెప్పు, చిత్రాన్నం చెప్పు. బాగుంటారు మామ?
వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా? లోపల రండి, కొత్త చెప్తాం.
అయ్యా ఏం కాదు, ఏం కాదు.
అమ్మా ప్రీతి ఇట్రామ్మా, అంత కులాసనే కదమ్మా, అంత బాగుండరు కదమ్మా.
ఎందుకన్నా పొయ్యే వాళ్ళని పిలిచి తండించుకున్నట్లుంది, ఊరికే ఉండన్నా.
కమిషన్ దండి తీసుకొని పెళ్లి చేసినారు కదా, బాగానే ఉన్నాం.
ప్రీతి ఏంది అంత డైరెక్ట్గా అంటావు మొహాన్ని పెద్ద మనుషుల్ని పట్టుకొని? నువ్వు పో వంట చేయిపో. నా నువ్వు ఊరికే ఉండనా, పొయ్యే వాళ్ళని పిలిచి ఎందుకు పిలిచి మరీ తిట్టించుకుంటావు? నువ్వు పో ప్రీతి, వంట చేయిపో.
కట్నము పాయ కమిషను పాయ. ఈ బండ మనిషిని తీసుకొచ్చి నా నెత్తినేసినావు, మళ్ళీ బాగున్నారా అని అడుగుతున్నారు.
నా ఏందన్నా నువ్వు పిలుచుకొచ్చి ఆ పాపతో బండబూతలు తిట్టించేటట్లుండవు. లేనా పదాము.
ఉండరా, ఆ బాబు చిత్రాన్నం కమ్మగా చేస్తుంది, తిని పదం. ఒరే హరి పోరా, పాపకు సాయం చెప్పరా.
ఏంది వంటకు పోయి సహాయం చేయమంటాడు, కొంపతీసి నేను చేస్తానని తెలిసిపోయిందా ఊర్లో? సర్లేనా అబాబా చిత్రాన్నం చేసిస్తుంది, కూర్చొని తినేసి పోండి, వస్తా ఉండు. కాదే మా బంధువులు వచ్చినప్పుడు కూడా నేనే వంట చేసి పెట్టాలి. ఈరోజు నువ్వు చిత్రాన్నం చేయొచ్చు కదా.
చెయ్యి, నువ్వే చెయ్యి, నీ సొమ్మేం పోతుంది చేస్తే.
ఏం పోదు, వాళ్ళ ముందర గట్టిగా అరసద్దు, వాళ్ళు వింటే బాగుండదు.
నువ్వు నువ్వు కావాలని వాళ్ళకి పిలిపించినావు కదా వాళ్ళని, వాళ్ళ వాళ్ళ ముందు నన్ను బ్యాట్ చేయాలని పిలిపించినావు కదా
లేదే నేనేంటే గట్టిగా మాట్లాడిద్దే వాళ్ళు వింటే ఫీల్ అవుతారు.
నువ్వు. నాకు తెలుసు నువ్వు కావాలనే పిలిపించినావు. ఏమంత గయ్యల్లా కనిపిస్తున్నానా?
లేదు నేను అట్లా నేనేమన్నా దాని గురించి
చెయ్యి, నువ్వే చెయ్యి, చెయ్యి చెయ్యి చెయ్యి, నువ్వే చెయ్యి.
చేస్తా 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 కనీసం ఆనియన్స్ కూడా తరిగి ఇవన్నీ నేనే చేసుకోవాలా?
ఏం చేసేది చెయ్యి, ఫస్ట్ చెయ్యి నువ్వు.
చేస్తానలే చేస్తానలే, అంత సీరియస్ అవుతావు అలా?
నన్ను గయ్యాల్లా కనిపిస్తున్నానా? వాళ్ళ చాడీలు చెప్పనీకి పిలిపించినావు కదా, వాళ్ళ చాడీలు చెప్పడానికి పిలిపించినావు కదా, నా మీద చాడీలు చెప్పనీకి పిలిపించినావు కదా.
లేదే అట్లా అట్లని అట్లని కాదు.
వాళ్ళు ఊర్లోకి పోయి ఊర్లో అందరూ హరిగాని భార్య సతాయిస్తుంది గయ్యాలి అని చెప్పుకోవాలి, వాళ్ళంతా ఊర్లో అందరూ చెప్పుకోవాలనే కదా నువ్వు ఇట్లా చేస్తుండేది. నా గురించి నెగిటివ్గా అనుకోవాలనే కదా నువ్వు చేస్తుండేది ఇవన్నీ. నేను ఎవరికి భయపడేది లేదు, don't care.
ఏమో నేను అవన్నీ నేనేం ప్లాన్ చేయలేదు, వాళ్ళే వచ్చినారు. దో వాళ్ళకు నీ గురించి ఏం ఒక్క మాట కూడా చెప్పను, దయచేసి నువ్వు నన్ను మళ్ళీ పోయినాక వాతలు పెడతావేమో, నాకు భయం అవుతుంది. నువ్వు పో, నువ్వు కూర్చోపో, నేను చిత్రాన్నం చేసి నేనే తీసిపోతా పో వాళ్ళకు.
పెళ్ళైనప్పటి నుండి నీ నాటకాలు నాకు తెలీదా, నీ దుర్బుద్ధి నాకు తెలీదా, నీ మెంటల్ నాకు తెలీదా? ఏడేళ్ల నుండి చూస్తున్నాను, ఇప్పుడేం పెద్ద చెప్పొచ్చు. నన్ను కావాలని నువ్వు పిలిచినావు, నాకు తెలుసు. నువ్వు పిలిచకపోతే వాళ్ళు ఎట్టొస్తారు? చిత్రాన్నం అంతా చేసి గో ఈ గిన్నెలో వేసి అడబెట్టు.
నా నువ్వు రానా, ఆ పాప లోపల సాగు తప్పుతుంది, హరిగాన్ని కీళ్ళు కీళ్ళు ఇరక్కొడుతుంది. లేనా లేనా సలాకులు ఇరుగుతుండ అన్నా పాన్నా అమ్మయ్యా.
అబ్బా అబ్బా
నీ చిత్రాన్నం తిని వాళ్ళకి మెంటల్ ఎక్కాల, నీ నీ వంట ఎట్లుంటుందో వాళ్ళకి తెలియాల. పద
అబ్బా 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 అబ్బా.
ఎక్కడ వేరు వీళ్ళు?
ఇంకేముంది, నువ్వు చెలాకుతో కొట్టేది, గిన్నె నేలకేసి కొట్టింది అన్నీ చూసినట్టున్నారు, భయపడి పారిపోయింటారే పాపం మా ఊరోళ్ళు. ఇంకోసారి మన ఇంటి సైడ్ కొంపకు రానే రారేమో. సర్లే
అయితే ఈ చిత్రాన్నం నువ్వే తిని నువ్వే సావు.
కా ప్రీతి ప్రీతి నువ్వు కూడా కొద్ది తినే, నేను ఒక్కడిని తింటే ఏమైపోతాను? చిత్రాన్నం నాకు అసలే చేసేకి రాదు, నువ్వు కూడా కొద్ది తినవా?